tenali బాలాజీపేట మొదటి లైన్లో శ్రీ సాయి గణేష్ విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో గణపతి మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. స్థానిక బాలాజీరావుపేట మొదటి లైన్లో శ్రీ సాయి గణేష్ విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో మొదటి గణపతి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. పూజా కార్యక్రమాలు నిర్వహించిన యూత్ స్వామివారి పూజల అనంతరం భక్తులకు పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ సాయి గణేష్ విఘ్నేశ్వర యూత్ సభ్యులు పర్యవేక్షించారు.
శ్రీ సాయి గణేష్ విఘ్నేశ్వర యూత్ తరపున గణేష్ మహారాజ్ యూత్ బాలాజీరావుపేట మొదటి లైన్లో విచ్చేయుచున్న భక్తులందరికీ అన్నదాన ప్రసాదం ఈ శుభ సందర్భమున రేపు ఊరేగింపు కార్యక్రమం అందరూ పాల్గొనవలసి కోరుచున్నాము.
గణేష్ మహారాజ్ యూత్ తరపున అందరికీ ధన్యవాదాలు. ఇలానే ప్రతి సంవత్సరం భక్తులందరూ విచ్చేసి అన్ని కార్యక్రమాలని ప్రోత్సహించి అన్నిటినీ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.